హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు పూరి చేద్దామండి. మధ్యాహ్నం చికెన్ బిర్యానీ, నాటుకోడి కూర వండాను. ఇప్పుడు ఈవినింగ్కు కర్రీ ఉన్నది, నాటుకోడి కూర, దానికి పూరీలు చేస్తున్నాను. పిల్లలకు పూరీలు అంటే ఇష్టం అండి. ఓకే, ఒక హాఫ్ కేజీ పూరి పిండి దొరుకుతుందండి. ఆ పూరి పిండి అని మనం షాప్లో అడుగుతూ ఇస్తారు. దాన్నే బొంబాయి ఆట అని కూడా అంటారు. ఒక హాఫ్ కేజీ పిండి అండి. దీనికి ఒక కప్పు రవ్వ కలుపుకోవాలండి. వాటర్ ఎప్పుడైనా కానీ ఒక 2 గ్లాసుల పిండి పోస్తే ఒక గ్లాసు వాటర్ పడుతుందండి. చూసుకుంటూ కలుపుకోవాలి. మెత్త కలపొద్దు, గట్టిగా ఉండొద్దు, మీడియం ఉండాలి. ఇదిగో నేను కలిపాను కదా ఇట్లా. దీన్ని కలిపిన తర్వాత ఒక కవర్లో పెట్టి ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలండి. ఈ లోపల కడాయిలో నూనె పోసుకుందామండి. నూనె మంచిగా కాగిన తర్వాత పూరి చేసుకోవాలండి. అప్పటి వరకు నూనె కాగే వరకు పిండి ముద్దలు చేసుకుందాము. పిండి ఎంత మాలి చేస్తే పూరీలు అంత బాగా పొంగుతాయండి. ఫస్ట్ చిన్న చిన్న ముద్దలు చేసి పెట్టుకోవాలి. పూరి ముద్దలు ఇట్లా చేసుకోవాలండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలా చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి దాని మీద. వాటిని వేసుకొని వాటిని ముద్దలను మంచిగా రౌండ్గా చేసుకోవాలి. అన్ని ముద్దలు అట్లా రౌండ్గా చేసి పెట్టుకోవాలి. అలా చేసి పెట్టుకుంటే మంచిగా పూరీలు కూడా రౌండ్గా వస్తాయి. అయితే ఇందులో పిండి కలిపినప్పుడు మనం ఎప్పుడైనా కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు, ఒక స్పూన్ షుగర్ వేసుకోవాలండి. వేసుకుంటే పూరీలు క్రంచీగా ఉంటాయి, మంచిగా పొంగుతాయి, కలర్ వస్తాయి, బాగుంటాయండి. అందుకే పిండి కలిపేటప్పుడు మీరు అట్లా కలుపుకోండి. ఇప్పుడు చిన్న కటోర్లో నూనె తీసుకొని అందులో ముద్దలు ముంచుకుంటూ పూరీలు చేసుకోవాలండి. ఇలా నూనెలో ముంచి ముద్దలు పూరీలు చేసుకొని ఒక దగ్గర వేసుకుంటే అవేమి అతుక్కోవు. అట్లా చేసుకోవాలండి. పూరీలు మంచిగా వేడి వేడి నాటుకోడి కూరతో తింటే ఎంతో బ్రహ్మాండంగా ఉంటాయండి. మామూలు చికెన్ కర్రీ అయినా కానీ పూరీలతో చాలా బాగుంటుందండి. ఇదిగో పక్కకు చికెన్ గరం చేసుకుంటున్నాను. నూనె గరం అయిందండి, పూరీలు వేస్తున్నాను. ఈ బొంబాయి రవ్వ కలపడం వల్ల, దాన్ని ఉప్మా రవ్వ అంటారు, సుజి అంటారు. దాన్ని కలపడం వల్ల పూరీలు మంచిగా పొంగుతాయండి. పూరీలు మంచిగా పొంగినప్పుడే వాటికి అందము, కంటికింపుగా ఉంటేనే తింటే కూడా రుచిగా ఉంటుంది.
అట్లా ఇప్పుడు మనం అన్నీ పూరీలు చేసుకొని కాల్చుకోవాలి. మీరు కూడా ఈ సేమ్ ప్రాసెస్లో చేసుకోండి. పూరీలు మంచిగా వస్తాయి. పిల్లలకు కూడా ఈ పొంగిన పూరీలు తినాలంటే చాలా ఇష్టం. ఈరోజు వాతావరణం కూడా చల్లగా ఉన్నది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడి వేడి పూరీలు మంచిగా చికెన్ తోటి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చూసినందుకు చాలా thanks. పిల్లలకు హెల్తీ ఫుడ్ పెట్టండి, హెల్తీగా పెంచండి, మంచి మాటలు నేర్పియండి, మంచి ప్రవర్తన నేర్పియండి, వాళ్ళ తిండి పుష్టిగా పెట్టి మంచి బలంగా తయారు చేయండి. సమాజానికి మనకు అందరికీ పనికొచ్చేలా తయారవుతారు. హోటళ్ళలో మైదా పిండితో చేస్తారండి పూరీలు. మనకు అది ఆరోగ్యానికి మంచిది కాదు. మనం పూరి పిండితో చేసుకుంటే చాలా మంచిదండి. ఈజీగా కట్ అవుతుంది. Thank you అండి వీడియో చూసినందుకు. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి ఎలా ఉన్నదో, చూస్తేనే తినాలనిపించాలా, అంత బాగుంటుందండి. పూరి పిండిలో బొంబాయి రవ్వ, కొద్దిగా షుగరు, కొద్దిగా ఉప్పు, ఇది గుర్తుపెట్టుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. Thank you, thank you very much. Yummy yummy puri, crunchy crunchy puri. Thank you.